51th question, లోతు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ తెరాహు, ఆప్షన్ బి నాహోరు, ఆప్షన్ సి హారాను, ఆప్షన్ డి అబ్రహాము. Answer is option C హారాను. 52nd question, తెరాహు ఎక్కడ మృతి పొందెను? ఆప్షన్ ఏ హారాను, ఆప్షన్ బి బాబీలు, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి ఐగుప్తు. Answer is option A హారాను. 53rd question, అబ్రాము భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రిబ్కా, ఆప్షన్ బి సెరాయి, ఆప్షన్ సి మిల్కా, ఆప్షన్ డి రాహేలు. Answer is option B Sarai. 54th question, Milcah భర్త పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబ్రాము, ఆప్షన్ బి హారాను, ఆప్షన్ సి నాహోరు, ఆప్షన్ డి తెరాహు. Answer is option C నాహోరు. 55th question, అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు అతని వయస్సు ఎంత? ఆప్షన్ ఏ 70, ఆప్షన్ బి 73, ఆప్షన్ సి 74, ఆప్షన్ డి 75.
Answer is option D 75. 56th question, అబ్రాము హారాను నుండి ఎక్కడికి వెళ్ళాడు? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి బాబేలు, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి షీనారు. Answer is option A Canaan. 57th question, కరువు వచ్చినప్పుడు అబ్రాము ఏ దేశానికి వెళ్ళాడు? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి బాబేలు, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి షీనారు. Answer is option C ఐగుప్తు. 58th question, దేవుడు ఎవరిని బట్టి ఫరో ఇంటి వారిని బాధించెను? ఆప్షన్ ఏ అబ్రాముని, ఆప్షన్ బి సేరాని, ఆప్షన్ సి లోతుని, ఆప్షన్ డి ఫరోని. ఆన్సర్ is option B సేరాని. 59th question, కానానీయులు ఉండే దేశం ఏమిటి? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి బాబేలు, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి షీనారు. Answer is option A Canaan. 60th question, Negev అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ఉత్తర పాలస్తీనా, ఆప్షన్ బి దక్షిణ పాలస్తీనా, option C Asia, option D Syria. Answer is option B దక్షిణ పాలస్తీనా.